నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను రమ ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూరి శివి సుధీర్ శర్మ గురుగారు ఉన్నారు మాట్లాడదాం జయ శ్రీరామ్ గురుగారు శ్రీమాత్ర గురుగారు ఆషాఢ మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమైన ఉంటారు అందులో భాగంగా ఇరవయో తారీఖు ఆదివారము కృతిక నక్షత్రము ఆషాఢ మాసం ఆ రోజు ప్రత్యేకత చెప్పండి ఆ రోజుని ఎలా వినియోగించుకోవాలి ఏం చేసుకోవాలి నిజంగా ఆషాఢ మాసంలో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ప్రతిరోజు గొప్ప నాన్న మనం వెతుక్కుంటూ వెళ్తే ప్రతి రోజులో కూడా ఒక విశేషత మనకి బయటపడుతూ ఉంటుంది అలాగే తమిళనాడు మనకు సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఆరు క్షేత్రాలు ఉంటాయి నాన్న షణ్ముఖం అంటే ఆరు ముఖాలు షణ్ అంటే ఆరు షట్ ముఖములు ఆరు ముఖములు కలిగినటువంటి వాడే షణ్ముఖుడు అందుకనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మంత్రం ఉంటుంది శర్రవణ భావ శ వ ఆరు ముఖాలకి ఆరు అక్షరాలు బీజ అక్షరాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి మంత్రం శ్రవణ భవుడు అంటాం కదా మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని ఆరు క్షేత్రాలు ఎక్కడ ఉన్నాయి తమిళనాడులోనే ఉన్నాయి మనకి ఆరు ముఖాలు ఆరు ప్రదేశాల్లో ఉంటాయి అవి ఆరు క్షేత్రాలుగా సుబ్రహ్మణ్య క్షేత్రాలుగా ప్రసిద్ధిగాంచినవి ఆషాఢ మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి విశేషమైనటువంటి ఏంటి అనేటువంటి విషయానికి వస్తే ఇదేదో కొత్తగా మనం ఏదో సృష్టింపజేసేటువంటి సృజనాత్మకమైనటువంటి రోజు కాదు క్రియేట్ చేసేటువంటి రోజు కాదు ఇది మీరు చూడండి ఆషాఢ మాసంలో కృత్తికా నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం కృత్తిక అగ్నన్న ప్రాత కృత్తికా అని చెప్పి ప్రారంభం అవుతుంది కృత్తికా నక్షత్ర మంత్రం అగ్ని రూపంలో ఉండే ఉండేది ఎవరు అంటే సుబ్రహ్మణ్యేశ్వరం కదా అగ్ని రూపం అగ్నిర్ణఃపాత కృత్తికా నక్షత్రం దేవమింద్రియం ఇంద్రుడు ఇంద్రుడు కూడా నక్షత్రం అదే అవుతుంది సో కృత్తికా నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం ఆషాఢమాసంలో ఏ రోజైతే వస్తుందో దాన్ని ఆడి కృత్తికం అని చెప్పి పిలుస్తుంటారు తమిళనాడులో ఆడి కృత్తికోత్సవం అని చెప్పి చేస్తూ ఉంటారు దాన్ని ఆషాఢమాసం కృత్తికా నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం ఈ రెండు కలయిక చాలా విశేషమైనటువంటి వినాన మన సుబ్రహ్మణ్య షష్ఠి స్కంద షష్ఠి స్కంద పంచమి ఇట్లా ఎలా అయితే విశేషమైనటువంటి రోజులో వీటికి మించినటువంటి ఇంకా పవిత్రమైనటువంటి రోజు ఏదైనా ఉంది అంటే ఆషాఢ మాసంలో వచ్చేటువంటి కృత్తిక నక్షత్రం ఇక్కడ మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మంగళవారం చేస్తూ ఉంటాం నాగులకి ఆదివారం చేస్తూ ఉంటారు నాగదేవతకి ఆదివారం చేస్తూ ఉంటారు ఎందుకు అంటే ఆదిశేషుడు కాబట్టి ఆయన ఆదిశేషము అని చెప్పి విష్ణుమూర్తి పడుకున్న పడుకున్నటువంటి శేషతల్పం ఉంటుంది కదా ఆదిశేషుడి మీద పడుకుని ఉంటాడు ఆయన కాబట్టి ఆదివారాన్ని ఎక్కువగా నాగులుగా చేస్తూ ఉంటారు అక్కడ సుబ్రహ్మణ్యతత్వం నాగతత్వం రెండు ఒకటే ఏంటి అంటే వివాహం వైవాహిక జీవితం సంతానం ఆరోగ్యం అలాగే ఆర్థిక వ్యవహారాలు జ్ఞాన సంపద నమ్మక ద్రోహాలు ముఖ్యంగా నమ్మించి మోసం చేస్తుంటారు చూసారా ఈ నన్ను పట్టుకుంటే జ్ఞానం మొత్తం మనకి వస్తూనే ఉంటుంది జరుగుతున్నాయి జ్ఞానం ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు ఎంతవరకు నమ్మాలి ఎంతవరకు ఎవరితో స్నేహంగా ఉండాలి ఎంతవరకు ఎలా మాట్లాడాలి మాట్లాడేటువంటి విధానాన్ని కూడా సుస్పష్టంగా నిజంగా పిల్లలకి చెవుడు నత్తి ఈ అలాగే అంగవైకల్యాలు ముఖ్యంగా ఆర్టిజం ఇట్లాంటి వాళ్ళకి ఈ ఆడి కృతికోత్సవం అనేటువంటిది కూడా చాలా విశేషమైనటువంటి రోజు ఇట్లాంటి వాళ్ళకి ఆడి కృతకోత్సవం రోజున ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయానికి వస్తే నిజంగా చెప్పాలి అంటే ఆడి కృతికోత్సవం చాలా మందికి తెలియదనే చెప్తాం మన తెలుగు రాష్ట్రాలు ఇంతవరకు ఆడి కృతకోత్సవం గురించి ఒక వీడియో కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరు చేయలేరు ఫస్ట్ వీడియో తెలుగులో చేయలేరు ఎవ్వరు కూడా మరి ఇన్ని రోజులు మీరు ఎందుకు చేయాలంటే కోసం గురించి కొన్ని కొన్ని సందర్భాలు మనం ప్రస్తావించినటువంటి రోజులు ఉన్నాయి చాలా వరకు కార్తీక మాసం ఇట్లాంటి విశిష్టమైనటువంటి ఆ విశిష్టత చెప్పేటువంటి రోజుల్లో కోసం గురించి మనం చెప్పుకున్నాం ముందు ఆషాఢ మాసం వస్తే చెప్దాం అనేటువంటి ఉద్దేశంతో ఆగుతున్నాం ఆషాఢ మాసం వచ్చింది కృతిగా నక్షత్రం వస్తుంది ఆదివారం రోజున కలిసి రావడం అనేటువంటిది ఇంకా ఇంకా విశేషమైనటువంటి రోజు అందరికీ సానుకూలంగా ఉండేటువంటి రోజు కూడా చేసుకోవడానికి చేసుకోవడానికి ఇది ఎలా చేయాలి అంటే నిజంగా ఇళ్లలో పెద్ద పెద్ద ప్రతి ఒక్క ఇంట్లో హోమాలు యాగాలు చూసుకోవాలంటే ఇబ్బంది కదా అందుకని ఆడి కృతికోత్సవం రోజున మన హనుమత్ ప్రత్యంగర యజ్ఞస్థలిలో సర్ప సంస్కారం సర్పశాంతి చేయబోతున్నాం సర్ప సంస్కారం సర్పశాంతి నాగదోషాలు సర్పదోషాలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా వీళ్ళందరి కోరిక వాళ్ళకు ఉండేటువంటి దోషాలు తిరిగిపోవడం అలాగే కోరికలు తీరటం ఈ రెండు తప్పనిసరిగా జరుగుతాయి దీంతో ఈ సర్పశాంతిలో స్కంద హోమం ఉంటుంది స్వామి వారి మూల మంత్ర హవనం ఉంటుంది అది కూడా ఎలా కుజ కుజగ్రహ మంత్రంతో రాహుకేతువుల మంత్రాలతో సంపుడీకరణ చేసి పాశుపత హోమం ఉంటుంది దాంతోపాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి విశేష పంచామృతాభిషేకం ఈ ఇవన్నీ కూడా ఇంట్లో చేసుకోవాలంటే కష్టం అయ్యే పనే కాదు కదా అందరికీ కష్టమే కదా అందరికీ సానుకూలంగా మన దేవాలయంలో చేద్దామనేటువంటి సంకల్పంతో అందరి లోక సంరక్షణార్థం అందరూ దాంట్లో పాల్గొనాలి చేసుకోవాలి అనేటువంటి ఒక అవకాశం కల్పించాలి ప్రతి ఒక్కరికి అనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నాం ఆ రోజున తప్పనిసరిగా ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభం అవుతుంది సర్ప సంస్కారం సర్పశాంతి అలాగే హోమం అభిషేకం హారతి మంత్ర తీర్థప్రసాద వితరణ జరుగుతుంది ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు కార్యక్రమం జరుగుతుంది గా ఐదు గురు బ్రాహ్మణతో చక్కగా మంత్రం చదివిన తెలిసినటువంటి వాడు విధానం తెలిసినటువంటి వాళ్ళతో వీరొచ్చి చూస్తే అబ్బా ఇంత బాగుంటుందా అనుకునేటువంటి స్థాయిలో తప్పనిసరిగా ఈ సర్పదోషాలకి ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా నివారం కలిగేట్టుగా విశేషమైనటువంటి రోజుగా ఆ రోజు మన దేవాలయంలో చేస్తున్నాం కాలసర్పం దోషం కూడా కాల సర్పదోషం సర్పదోషం అధికండ కాల సర్పదోషం కర్కాటక కాల సర్పదోషం కర్కోటక కాల సర్పదోషం ఇట్లాంటివన్నీ ఏ ఉన్నా సరే రాహుకేతుల వల్ల వచ్చేటువంటివి కుజగ్రహం వల్ల వచ్చేటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా నివారణ కలగడం కోసమే ఈ యొక్క ఆడి కృతికోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా చేద్దామనేటువంటి ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనేటువంటి అవకాశం అవకాశం ఉన్నంత వరకు ప్రత్యక్షంగా పాల్గొనేందుకు చూడండి మీరు వచ్చి చేయించుకుంటే మాకు ఇంకా ఆనందం సంతానం లేట్ అవుతున్నా కూడా సంతానం లేట్ అవుతున్నా పుట్టిన సంతానం ఆరోగ్యవంతంగా లేకపోతున్నా వివాహం కాకపోతున్నా అప్పులు బా బారిన పడుతున్నా ఇచ్చిన డబ్బులు వెనక రాకపోయినా వ్యాపారం ఏ రకమైనటువంటి సమస్యలైనా సరే ఇప్పుడు నాన్న సర్పదోషాలు లేకుండా ఎవరు లేరు ఒక మాట చెప్పాలంటే ఏదో ఒక విధంగా సర్పదోషం కలుగుతూనే ఉంది సో కాబట్టి అందరూ చేయించుకోవచ్చు దీంట్లో ఎవరైనా ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనాలి అనుకునేటువంటి వాళ్ళు ముందుగా గోత్రనామాలు మీ వివరాలు నమోదు చేసుకోండి దయచేసి అది కూడా పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం వరకు మాత్రమే గోత్రనామాలు కానివ్వండి ప్రత్యక్షంగా పాల్గొనడానికి నమోదు చేసుకోవడానికి కానివ్వండి నేను కూడా ముందుగానే ఇరవై పద్దెనిమిదో తారీఖు వరకు మాత్రమే ఒక సమయం ఉంటుంది దానికి కూడాను ఎయిట్ వన్ ఫోర్ త్రీ త్రిబుల్ సిక్స్ ఎయిట్ వన్ ఎయిట్ నెంబర్కి ఫోన్ చేయండి తప్పనిసరిగా మీ వివరాలు నమోదు చేసుకోండి ఇక్కడ ప్రసాదం ఏమి ఇవ్వబడుతుంది ఏం చేయాలి అంటే ప్రత్యక్షంగా వచ్చిన వాళ్ళు అక్కడే ప్రసాదం తీసుకుంటారు పరోక్షంగా పాల్గొనేటువంటి వాళ్ళకి అక్కడ నైవేద్యం పెట్టేటువంటి డ్రై ఫ్రూట్స్ ఇవి ఇవి కానీ అవి వాటితో పాటు భస్మం మాత్రమే ప్రసాదం పంపించబడుతుంది లాకెట్స్ అవి మో మధ్య చాలా ఇబ్బంది పడ్డాం మనం వెండి లాకెట్స్ అవి కూడా ఇవ్వలేకపోతున్నాం కాబట్టి కారణం చేత దాని గురించి ఒక వీడియో చేస్తాం తప్పనిసరిగా కాబట్టి ఈ విధంగా ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది ప్రత్యక్షంగా వచ్చిన వాళ్ళు అక్కడే ప్రసాదం తీసుకుంటారు పరోక్షంగా గోత్రామాలతో చేయించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఈ విధంగా చేయించుకోవచ్చు ఈ విధంగా మేము చేయలేకపోతున్నాం అనుకునేటువంటి వాళ్ళు ఇళ్లలో ఏ విధంగా చేసుకోవాలనేటువంటిది కూడా ఒక మాట చెప్తారు దేనికంటే ప్రతి ఒక్కటి డబ్బుతోనే కొనలేనటువంటి ఇది కూడా ఉంటుంది నాకు కొంతమంది ఇంట్లోనే మేము చేసుకోవాలి ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పటం పెట్టుకోండి చక్కగా స్వామివారికి అష్టోత్తరం పూజ చేయండి ఎర్రటి అక్షతలు ఎర్రటి పుష్పాలతో నివే స్వామివారికి అర్చన చేయండి సజ్జలు ఉంటాయి సజ్జలు తెచ్చుకొని పొద్దున్నే నానబెట్టండి పూజ అయిపోయే సమయానికి చక్కగా నానతాయి సజ్జలు చలిబిడి అరటి పండు పాలు ఇవి స్వామివారికి నివేదన పెట్టండి నివేదన చేసే ముందుగానే సుబ్రహ్మణ్యం భుజంగ స్తోత్రం చక్కగా పారాయణ చేసుకోండి లేదా వినండి యూట్యూబ్లో ఉంటుంది చక్కగా ఫ్యామిలీ అందరూ కూర్చొని వినండి ఇవన్నీ నివేదన చేసి వారివి ఆ రోజు ఉండగలిగితే సాయంత్రం వరకు ఉపవాసం ఉండి అప్పుడు భోజనం చేయండి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ విధంగా ఇంట్లో చేయండి సాయంత్రం ప్రసాదం చక్కగా భోజనం చేయండి స్వామివారి అనుగ్రహంతో మీరు అనుకునేటువంటి అన్ని పనులు కూడా సకాలంలో పూర్తవుతాయి ఇది పొద్దున్నే చేయండి పూజ కూడా ఏడు మిఠా మధ్యాహ్నం చేస్తాం అర్ధరాత్రి పూజ చేస్తాం కాకుండా పొద్దున ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపల పొద్దున్నే పూజ చేయండి హండ్రెడ్ పర్సెంట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి అనుగ్రహం ఆడి కృత్తిక రోజున మీ ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు తప్పనిసరిగా నడుచుకుంటూ వస్తారు జంగ ప్రత్యేకంగా చేయించుకోవాలనుకుంటే కూడా మంచి అవకాశం కల్పిస్తున్నారు మంచి అవకాశం నిజంగా ఇది ఇంతవరకు ఎవరు చేయనటువంటి పూజ ఎవరు చెప్పనటువంటి విశేష విశిష్టత కాబట్టి అందరూ సద్వినియోగపరచుకోండి గోతనామా నమోదు చేసుకోండి ప్రత్యక్షంగా రాగలిగినటువంటి వాళ్ళు తప్పనిసరిగా రాండి మిమ్మల్ని చూడటం నాకు ఆనందం ఎంతమంది మిమ్మల్ని చూడడానికి వస్తున్నారు దానికంటే కూడా నేను వాళ్ళని చూస్తే నేను ఆనందపడతాను మీకు ఆనందం తప్పనిసరిగా सर गुरुगर नमस्ते श्रीमात्रे नमः श्री गुरुभ्यो नमः